ఏమిట్రా నవ్వుతున్నావు?
నువ్వు ఎంత comedy ఉన్నావో తెలుసా?
రేయ్, నీకు comedy, వాళ్ళకి వాళ్ళకి ట్రాజడీ.
ట్రాజడీయా?
హాప్ ఖేలింగ ఖేల్. ముందు ముందు నీకు అర్థం అవుద్ది, పద.
వాడితో నేను మామూలుగా ఆడుకోలేదమ్మా. ఆ టైంలో వాడి ముఖం చూడాలి.
చూసావరా ఎదవి ఎండి చేప మొక్కలు వేసుకొని కుళ్ళు జోకులతో ఎలా నవ్వుకుంటున్నారో.
పోనీలేరా పాపం.
పోనీ పాపం కాదురా, నువ్వు చూస్తుండు దెయ్యంలా భయపెట్టి ఇది పోయిపిస్తా.
ఒరే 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 ఒరే, నువ్వు డూప్లికేట్ దయ్యానివిరా, వాళ్ళు ఒరిజినల్ దయ్యాలు. వాళ్ళని భయపెడదామని వెళ్తున్నావా? నీకున్నదిలే పోయిగా.
ఎలా?
ఎలానా? ఇది 1% భయమేరా, మిగతా 99%. బాలు ఎలా రా?
ఎందుకురా పాపం వాళ్ళని ఏడిపిస్తావు?
ఒరే ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమేరా, మెయిన్ పిక్చర్ ఇప్పుడు చూపిస్తానా చూడు. ఎక్కడికి వెనకాల లూపుకొని వస్తున్నావు?
నీతో పాటు.
నువ్వు చిన్నపిల్లడు భయపడతావు. కూకా కూకరా ఆ కర్రీటి. ఏంట్రా పిల్ల ఏం చేస్తున్నావు? రా ఇటా, మొక్కలు లేని కూకొనవా? రా ఇటా, రా రా రా, వెనకాతలు వచ్చాయి. అదే దా, ఒక్క నిమిషం రా.
ఎందుకు?
రారా.
ఏమన్నా చేస్తావా?
చేస్తాను రా. నేను రాంబాబు రా, రాంబాబు సార్నే.
రాంబాబు గారు మీరా?
ఎంత భయపెట్టేశారండి. మాకు అసలే దయ్యాలంటే భయం సారు.
చూసే ఎలా పోయించాను. ఇదే భయం అంటే. ఇదంతా ఎవరి కోసం చేస్తున్నాను, ఎందుకోసం చేస్తున్నాను అర్థమైన వాళ్ళకి అర్థమైతే చాలు. ఒకవేళ అర్థం కాలేదనుకోండి, అర్థమైనట్టు చెప్పండి. నువ్వేంట్రా డిఫరెంట్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావు? పిల్ల నోట్లు పెట్టుకుంటున్నా? దా ఇక్కడికి రా, దా ఇక్కడికి రా. ఏటే
మీరంటే నాకు చాలా ఇష్టం.
నీ అబ్బా, ఈ మొక్క అది చెప్పిద్ది అనుకుంటే నువ్వు చెప్పి చచ్చావేటే. అయినా నేను నీకు లొంగను రా.
టైం వస్తే ఎట్టకైనా లొంగాల్సిందే.
ఓరి నీ యాసాలో నువ్వే కాదు, నీ మాట కూడా తేడకుందా.
నువ్వు ఉండరా. సరే ఇదేట్రా?
కర్ర.
అదే చూపించు, కర్రకు చూపించా.
బిళ్ళ. బిళ్ళ.
బిల్ల కర్రతో సాచి కొట్టిననుకో బిల్ల ఎగిరిపోద్ది. సంవత్సరం అవుతుంది నెత్తుక్కోవడానికి. ఎల్ల ఎల్లా, సిరాకు వచ్చేస్తుంది. ఎల్లా మళ్ళీ బిల్లొట్టుకొని ఇక్కడ.
అదేం నాన్న, ఆ పిత్త పరుగులేరుకున్నవాడు నన్ను చేసుకుంటానంటాడు. అయినా మనం దెయ్యాలం కదా.
ఆ విషయం మనకు తెలుసు, ఆడికి తెలియదు కదా.
అయినా ఎన్ని రోజులు ఆడుకుంటాడో చూద్దాం ఆగు.
వీడికి మూడే టైం దగ్గర పడింది.
నీకేం భయం లేదమ్మా, నచ్చాడని చెప్పి తర్వాత ఏం చేయాలో చేద్దాం. పద
పద పద.
ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోరా.
వాళ్ళు అర్థం చేసుకుంటారు లేరా.
ప్లీజ్ రా.
అదిగో వచ్చారు. ఆ మొత్తానికి లోపల బాగా గ్రూప్ డిస్కషన్ జరిగినట్టుకుందా? లోపలికి వెళ్ళి ఏం తేల్చారా రాకరికే చమంత? ఆ అయిపోయింది, ఇక్కడ పని అయిపోయింది. రావి తండ్రి. చూడు శామంతే, ఇందాటి నుంచి మిమ్మల్ని ఆడించి పాడించి లాలించాను కదా, కడుపులో ఆకలి దేవేస్తుంది. ఏమన్నా నేను కొంపలో?
మీకేం కావాలి సార్?
ఏమన్నా ఎంత ఏం కావాలంత ఏమరా ఎర్రి పప్ప ఏమడిగినా ఇస్తావా?
ఏదో
ఏదో అంత బెటరా, బురద కోటలాగా ఉన్నావు, తిత్తి తీసిగలను మళ్ళీ ఏమనుకుంటావు?
కూర్చో.
సరే అడుగుతాను కాబట్టి చెప్తాను. నాకు విస్కీ కావాలి, తెత్తవా?
విస్కీ?
ఆ విస్కీ విస్కీ అని ఇసుకెంచుకో.
విస్కీ
విస్కీ తే.
విస్కీ.
కాస్ట్లీ మందు విస్కీ తాగే మాకురా నీది.
ఏదో మీరు అడుగుతారని ముందుగానే.
ముందు జాగ్రత్త
కాదు, మందు జాగ్రత్త.
సరే, ఇప్పుడు నాకు హైదరాబాద్ బిర్యానీ కావాలి. తెత్తవా? తేవా? తెత్తవా? తేవా?
హైదరాబాద్ బిర్యానీ. హైదరాబాద్ బిర్యానీ.
హైదరాబాద్ బిర్యానీ సోడి పిండి మొక్కమోడా.
హైదరాబాద్ బిర్యానీ.
ఒరే గ్రీన్ బాబు వచ్చి, ఒరా ఎక్కడ హైదరాబాదు ఎక్కడ అడవి ఎగిరేలు పట్టుకొచ్చాను వేటా? ఏదో మాయలు మంత్రాలు ఉన్నట్టుకునే నీ దగ్గర.
ఏయ్
ఇదొకదాయి.
ఇంకా ఏమైనా కావాలంటే?
నాకు బూందీ లడ్డు కావాలి, తెత్తవా?
లడ్డు అంటే ఇదిగో మీ పక్కనే ప్లేట్లో ఉంది, తినండి.
లేదా? లేదట్రా? ఏటా?
పక్కన ప్లేట్లో ఉంది, తినండి.
బూందీ లడ్డు ఏట్రా మీరు ఏమడిగినా తెచ్చేస్తాను రా. ఏం అర్థం కావట్లేదురా.
ఏయ్,
నువ్వేట టింకి టింగ్ అనుకుని ఇందాక నీ టెన్షన్తో సత్తుతా.
ఇవన్నీ నీకెందుకురా? నువ్వు అడిగిన తెచ్చారు కదా, తిను.
నిజమే కదా, నాకించేద్దాం. కాస్ట్లీ మంది అవసరమా వీళ్ళ మోకాలకి? ఏటి సిక్కొంతనువా?
ఒక్కదిరా దుమ్మంటే.
ఏమోనండి.
తిను.
రే పద వెళ్దాం.
ఒక్క నిమిషం. ఏరా సినిమా ఎట్టుంది? ఏరా రోయ్ మేఘాలు.
సార్ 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 సార్, మీతో కొంచెం మాట్లాడాలి.
ఏంటమ్మాయి?
మీరు ఒక్కరే పక్కకు వస్తారా?
రాయ్ వెళ్ళు, టిఫిన్లు భోజనాలు చేయకు వచ్చి.
నేను అలాంటి కాదు.
తను అలాంటిదేమోనా? ఫ్రీగా వచ్చిందని చెప్పి బాగా లాగించాను. గ్యాస్ గ్యాస్ను గ్యాస్తో కొట్టాలంటే మనకు ఇప్పుడు థమ్స్అప్ కావాలి. ఓ అడుగు గర్లా ఏరి మందా, ఇప్పుడు దాకా ఇక్కడే సచ్చారు కదరా. ఓరు గొర్రెలా, అవును ఇందాక అడిగిందల్లా ఇచ్చారేటి? హైదరాబాద్ బిర్యానీ, లడ్డులు, విస్కీ. అసలు ఈ కొంపలు ఏమన్నాయా చూస్తా? కిటికీకి ఇన్ని బొక్కలు ఉన్నాయా? ఈ బొక్కల్లో నుంచి చూద్దాం. అలా కాల్చిపోతాడు ఏంట్రా? అమ్మో! అంటే నేను ఎన్నాళ్ళు ఇప్పుడు చచ్చులతో ఆడుకున్నానా? అమ్మ మంచిగానే తల్లి, నువ్వే నన్ను కాపాడాలి. మరి బాలరాజు ఎక్కడున్నావురా? కర్రేది
ఏరా చూసేసావా?
సార్ చూశాను సార్, మొత్తం చూశాను సార్.
మొత్తం చూసేసావా?
సార్ ఇప్పుడు మీరు కొడితే ఏమైనా?
ఏ డౌటా? తడిచిపోయిందా?
తడిచింది సార్.
ఏయ్, భయం అంటే నువ్వు పెట్టింది కాదురా ఇది. ఈ విషయం బాలరాజుకు చెప్పావనుకో.
సార్ మీరు మామూలు చెప్తేనే తడిచిపోతుంది, వార్నింగ్ లద్దు సార్.
ఏమైంది సార్?
నిన్నెలా చంపాలో అర్థం కావట్లేదురా.
అబ్బా!
ఎంత హింస పెట్టావురా మమ్మల్ని.
అబ్బా! సార్ రక్తం వస్తుంది, దొగ్గాడు సార్, ప్లీజ్ సార్. సార్, చెల్లి దయ్యం గారు అనుకుంటా.